హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన టాపిక్ ఏంటంటే మన వీడియోస్కి shorts అనేవి మనం పెట్టుకుంటూ ఉంటాం కదా, అలాంటి టైంలో movie songs కానీ music కానీ ఎలా add cheyyali చాలా సింపుల్గా చెప్తానండి. వీడియో మొత్తం ఎండ్ వరకు చూడండి, మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసేయండి, చూస్తున్నప్పుడే కూడా లైక్ చేసేసేయండి. సో ఇప్పుడు ఏంటంటే మనం shorts పెడుతూ ఉంటాం కదా, మనకి ఎక్కువ వ్యూస్ రావాలి. అప్పుడు మనం దేని మీద డిపెండ్ అవ్వాలి అంటే shorts మీద డిపెండ్ అవ్వాలి. మనకి ఎక్కువ వ్యూస్ రావాలన్నా సబ్స్క్రైబర్స్ పెరగాలన్నా shorts మీద డిపెండ్ అవ్వాలి. కానీ మనీ ఎక్కువ రావాలి, మనీ మాకు ఇంక్రీజ్ అవ్వాలి అనుకుంటే మీరు లాంగ్ వీడియోస్ మీద డిపెండ్ అవ్వాలి. ఫస్ట్ ఇప్పుడు shorts, మనం shorts ఎలా పెడదాం మన దగ్గర ఉన్న వీడియోకి. సపోజ్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు కిచెన్లో వంట చేస్తున్నారు అనుకోండి, ఆ వంట వీడియోని ఒక షార్ట్ కింద పెడదాము, దానికి నేను సాంగ్ అనేది యాడ్ చేయాలి అనుకున్నారనుకో, ఒక టూ మినిట్స్ వీడియో అయితే తీస్తారు. కానీ మనం షార్ట్ అప్లోడ్ చేసేటప్పుడు మనకి మాత్రం ఫిఫ్టీ నైన్ సెకండ్స్ అంటే సిక్స్టీ సెకండ్స్ లోపు మాత్రమే షార్ట్కి ఎలిజిబుల్ అనమాట. వన్ మినిట్ దాటితే అది లాంగ్ వీడియో కింద అయిపోతుంది. సో shorts అయితే దాంట్లో పెట్టలేము. సో ఇప్పుడు ఏంటంటే సాంగ్ ఎలా యాడ్ చేయాలి, మన నేనైతే త్రీ టైప్స్ చెప్తున్నాను. కంపల్సరీగా అందరూ యూస్ చేసేది ఈ త్రీ టైప్సే వాడతారు, ఇది కాకుండా ఇంకోటి అయితే షార్ట్కి అయితే వాడరు. సో ఆ త్రీ టైప్స్లో మీరు ఈజీగా పెట్టి మీకు వ్యూస్ అనేవి ఎలా ఎక్కువగా పెరగాలి అనేది నేను చెప్తాను. ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు అయితే చూడండి. ఇప్పుడు మీరు వీడియో అప్లోడ్ చేస్తున్నారు అనుకో, మీరు వీడియో తీసుకుంటారు. ఫస్ట్ వీడియో తీసుకుని దాన్ని ఎడిట్ చేయాలి. ఎడిట్ చేసిన తర్వాత మనం అప్లోడ్ చేయాలి. అది పెద్ద వీడియోకైనా అవ్వచ్చు. ఇప్పుడు షార్ట్ అనుకోండి, డైరెక్ట్గా సాంగ్ ఓపెన్ చేసేసుకుని మీరు వీడియో తీసుకోవచ్చు. కానీ ఏంటంటే మీరు కిచెన్లో వీడియోస్ కానీ బయట వీడియోస్ కానీ అలా తీసేటప్పుడు ఎడిట్ చేస్తారు కదా, ఆ ఎడిట్ చేసేటప్పుడు ఫిఫ్టీ నైన్ సెకండ్స్ మాత్రము ఉండేలా చూసుకోండి షార్ట్ వీడియో అనేది. అంటే సపోజ్ ఇప్పుడు ఒక టూ మినిట్స్ వచ్చింది మీ వీడియో అనేది, దాన్ని ఏం చేస్తారంటే మీరు ఎడిట్ ఎడిట్ చేయండి. ఎడిట్ ఆప్షన్ మీకు వీడియో ఎడిటర్ కానీ ఇన్షాట్లో కానీ లేదంటే కైన్ మాస్టర్లో కానీ మీ ఇష్టం ఏ యాప్ అయితే యూస్ చేస్తారో ఆ యాప్లో ఎడిట్ చేయండి. అది కూడా ఎలాగంటే వన్ మినిట్కి ముందు అంటే జీరో పాయింట్ ఫైవ్ ఉంటుంది అనమాట. సారీ, వన్ పాయింట్కి ముందు zero point five, one point తర్వాత వన్ పాయింట్ ఫైవ్ టూ అని ఉంటుంది. మీరేం చేస్తారంటే ఇప్పుడు మీకు స్లో మోషన్ కావాలనుకోండి వీడియో, మీ వీడియోని zero point five zero point ఫైవ్లో పెట్టి ఆ ఎడిట్ చేసి సేవ్ చేసిన తర్వాత అప్లోడ్ చేయండి. లేదు మాకు ఫిఫ్టీ నైన్ సెకండ్స్ కన్నా ఎక్కువ ఉంది, మాకు తక్కువ కావాలి ఫిఫ్టీ నైన్ సెకండ్స్ కన్నారంటే మీరు తీసుకున్న టూ మినిట్స్ వీడియోని ఫాస్ట్ చేయండి. అంటే టూ వరకు చేయండి, టూ దాటి వెళ్ళకూడదు. వన్లో ఉంటుంది యాక్చువల్గా మనం చేసే వీడియో. అదేంటంటే టూలో పెట్టుకోండి, వన్ పాయింట్ నైన్ అలా పెట్టుకుని వీడియో ఎడిట్ చేసేటప్పుడు మీకు ఆల్రెడీ అక్కడ చూపిస్తూ ఉంటుంది ఎడిటింగ్ ఆప్షన్లో. వన్ పాయింట్ నైన్లో పెట్టుకుని ఎడిట్ చేశారంటే స్పీడ్ అవుతుంది వీడియో. అప్పుడు ఏమవుతుంది, వీడియో స్పీడ్ అయితే టైం అనేది చిన్నదవుతుంది. వీడియో అనేది మనకి షార్ట్ అయితే టైం అనేది పెద్దదవుతుంది. సో అలా సెట్ చేసుకోండి. మీకేంటంటే స్పీడ్ చేసేసేయండి వీడియోని, మీరు చెప్పే మ్యాటర్ అంతా మొత్తం ఆ వీడియోలో వచ్చేసేలాగా ఫిఫ్టీ నైన్ సెకండ్స్లో వచ్చేలాగా చూసుకోండి. అప్పుడు షార్ట్ అప్లోడ్ చేయండి. అదే కనుక మీరు ఒక ఫిఫ్టీన్ సెకండ్స్ ట్వంటీ సెకండ్స్ మ్యూజిక్కే ఉంది, మీ వీడియో చాలా చిన్నగా ఉంది, మాది వీడియో పెద్దది కావాలి అన్నారనుకో, అప్పుడు ఏంటంటే జీరో పాయింట్ ఫైవ్లో పెట్టి ఎడిట్ చేసేటప్పుడు దాన్ని కొంచెం జీరో పాయింట్ ఫైవ్లో పెడితే మీకు టైం అనేది పెరుగుతుంది అనమాట. సో సెకండ్స్ అనేవి పెరుగుతాయి, అలా అప్లోడ్ చేయొచ్చు. నేను చెప్పేవి ఇప్పుడు త్రీ పాయింట్స్ చెప్తున్నాను. ఫస్ట్ పాయింట్లో ఎలా చేయాలి, సెకండ్ పాయింట్, థర్డ్ పాయింట్లో ఎలా చేయాలి, మనకి వ్యూస్ ఎలా బాగా పెరుగుతాయి అనేది చూపిస్తున్నాను. అస్సలు మిస్ అవ్వద్దు, ఫుల్గా వీడియో అంతా చూసేసేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. అసలు స్కిప్ చేయొద్దు, మీరు స్కిప్ చేశారనుకోండి పాయింట్ అనేది పోతుంది, నెక్స్ట్ పాయింట్ అనేది మీకు అర్థం కాదు. సో ఇప్పుడు చూసేసేయండి. చూడండి, మనం ఫస్ట్ ఏంటంటే వీడియోలు ఏదైనా అప్లోడ్ చేయాలంటే ఆల్రెడీ మనం సేవ్ చేసుకుని అయితే ఉంచుకోవాలి వీడియో. అప్పుడు సేవ్ చేసుకుని ఉంచుకున్న వీడియో ఎక్కడ ఉంటుంది, మన గ్యాలరీలో ఉంటుంది. సో గ్యాలరీ ఓపెన్ చేశారంటే మనం చేసిన వీడియోస్ అన్నీ గ్యాలరీలో ఉంటాయి కదా, అవి చూసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఎలా చేయాలంటే యూట్యూబ్ ఉంది కదా, యూట్యూబ్ని ఆన్ చేయండి. యూ యూట్యూబ్ని ఆన్ చేసిన తర్వాత ఇలా మీకు సాంగ్స్ అవి ప్లే అవుతూ ఉంటాయి కదా, మనం స్క్రోల్ చేస్తూ ఉంటే. సో సపోజ్ ఈ సాంగ్ బాగా పాపులర్ అనుకోండి, ఇక్కడ సైడ్ రైట్ సైడ్ కింద కనిపిస్తుంది కదా, ఇది ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత చూడండి దీనికి వ్యూస్ ఎలా ఉన్నాయి, మిలియన్స్లో ఉన్నాయి వ్యూస్, అంటే చాలా ఎక్కువ మంది చూస్తున్నారు అని అర్థం అనమాట. ఇక్కడ జాయిన్ this trend అని ఉంది కదా, ఈ జాయిన్ this trend అనే దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేయండి. ఇప్పుడు ఈ వీడియోని పెట్టాను. ఇక్కడ సిక్స్టీ సెకండ్సే చూపిస్తుంది చూసారా, పైన సిక్స్టీ సెకండ్స్ లోపు మీరు పెట్టుకోండి. Maximum fifty nine, fifty seven, fifty nine వరకు ఓకే. ఫిఫ్టీ నైన్ పెట్టా చూడండి. తర్వాత ఇక్కడ డన్ బటన్ ఉంది కదా, ఈ డన్ బటన్ని ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత ఇది ప్రాసెస్ అవుతుంది. మీరు వీడియోస్ చేసేటప్పుడు ఏంటంటే కంపల్సరీగా చూసుకోవాల్సింది మంచిగా దానికి వ్యూస్ ఎక్కువ ఉన్నాయా. ఇప్పుడు నేను ఇది ఫస్ట్ స్టెప్ అనమాట. ఈ స్టెప్లో చాలామంది చేస్తూ ఉంటారు. ఇది ఫస్ట్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు పైన చూపిస్తున్న సింబల్స్ ఉన్నాయి చూసారు రెండు, అది ఆన్ చేయండి. ఆన్ చేశారంటే కింద చూడండి your audio, మీ మాటలు వినిపించాలి అనుకుంటే కనుక మీ మాటల్ని హైక్ చేసుకోండి. ఇక్కడ సాంగ్ అనేదాన్ని మొత్తం జీరోలో పెట్టేసేయండి. లేదు మా వాయిస్ బాగోదు, మా వాయిస్ కన్నా మేము ఏదైనా వీడియో పెడదాం, సాంగ్ పెడదాం అనుకుంటున్నాము అనుకుంటే అప్పుడు మీ వాయిస్ని జీరో పర్సెంట్లో పెట్టేసి సాంగ్ వాయిస్ని హండ్రెడ్ పర్సెంట్లో పెట్టండి. అలా పెట్టిన తర్వాత ఇక్కడ టిక్ మార్క్ కనిపిస్తుంది కదా, టిక్ మార్క్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఏ అని కనిపిస్తుంది చూడండి, క్యాపిటల్ లెటర్స్, ఇది ఆన్ చేశారంటే ఇక్కడ సపోజ్ నేను ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అని రాస్తున్నాను.
ఇలా డ్రాగ్ చేశారంటే ఇది కిందకి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ బటన్ ఉంది కదా, నెక్స్ట్ బటన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేశారంటే ఇక్కడ ఎడిట్ సింబల్ కనిపిస్తుంది చూసారా. ఇదేంటంటే మనం మన వీడియో చూడాలి అనుకుంటే పైన మంది ఇంట్రెస్టింగ్గా కనిపించాలి. ఇంట్రెస్టింగ్గా కనిపించాలి అంటే సపోజ్ దీంట్లో ఇప్పుడు మీరు చేసిన వీడియోలో మీకు ఏది మంచి ఇంట్రెస్టింగ్గా అనిపించేది అది క్లిక్ చేశారంటే అక్కడ మీరు ఓపెన్ చేసిన వెంటనే ఆడియన్స్ వీడియో అనేది అక్కడ ప్లే అవుతుంది అనమాట. ఓ సో ఇది చాలా బాగుంది, దీన్ని ఓపెన్ చేద్దాము అనిపిస్తుంది. సో ఇలా నేను చూస్తూ ఉంటే నాకు ఏదైతే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా కాబట్టి అంతా ఒకలానే ఉంటుంది, మీరు చూపించే వీడియోని బట్టి ఉంటుంది అనమాట. సపోజ్ ఇదే ఉందనుకోండి, నేను ఇలా ఉంచాను. ఇలా ఉంచి ఇక్కడ డన్ బటన్ ఉంది కదా, డన్ బటన్ని ప్రెస్ చేశాను. ఇప్పుడు ఏం చేయాలంటే అప్లోడ్ షార్ట్ ఉంది కదా, ఈ అప్లోడ్ షార్ట్ మీద క్లిక్ చేయండి. సో కింద షార్ట్ అనేది అప్లోడ్ అవుతుంది చూసారా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే బ్యాక్ వెళ్ళిపోయి ఇక్కడ వైటీ స్టూడియో అని ఉంది కదా, ఈ వైటీ స్టూడియోని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత కంటెంట్ అని ఉంది కదా, కంటెంట్ని ఓపెన్ చేయండి. ఓపెన్ ఇక్కడ చూడండి ఆల్రెడీ డౌన్లోడ్ అయిపోయింది, ఇక్కడ కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే మనం పక్కన త్రీ డాట్స్ ఉన్నాయి కదా, ఈ త్రీ డాట్స్ని ప్రెస్ చేయండి. ప్రెస్ చేశారంటే ఇక్కడ ఎడిట్ ఆప్షన్ ఉంది కదా, ఎడిట్ ఆప్షన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ టైటిల్, మన టైటిల్ ఇచ్చుకోండి. సపోజ్ ఇప్పుడు యూట్యూబ్ గురించి చెప్తున్నా నేను, యూట్యూబ్ shorts ఎలా చేయాలి అనేది. సో దీని తర్వాత ఏం చేస్తారంటే యాష్ని క్లిక్ చేసి ట్రెండింగ్ అని, నెక్స్ట్ ఏంటంటే యూట్యూబ్ అని, నెక్స్ట్ ఏంటంటే యూట్యూబ్ shorts అని, నెక్స్ట్ వైరల్ అని చెప్పేసి మీరు దేని గురించి అయితే చేయాలనుకుంటున్నారో ఆ టాపిక్కి సంబంధించింది పెట్టండి. దీన్ని ఇప్పుడు నేను ఏం చేశానంటే ఇలాగ మొత్తం సెలెక్ట్ చేసుకుని కాపీ చేశాను. కాపీ చేసిన తర్వాత డిస్క్రిప్షన్లోకి వచ్చి దీన్ని లాంగ్ ప్రెస్ చేసి పేస్ట్ చేశాను అనమాట. చేసిన తర్వాత కింద విజిబిలిటీ అని దగ్గర పబ్లిక్ అని ఉంది కదా, ఈ పబ్లిక్ని ఓపెన్ చేసి ప్రైవేట్ అని ఉంది కదా, దీన్ని పబ్లిక్లో పెట్టుకోవాలి. పబ్లిక్లో పెట్టుకుని కింద షెడ్యూల్ అని ఉంది కదా, దీన్ని టైం సెట్ చేసుకోవాలి. సో ఇక్కడ సెవెంత్ ఆగస్ట్ అని ఉంది. సో నేను ఈరోజే సిక్స్త్ సిక్స్త్ రోజు ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి పెడుతున్నా, సిక్స్ పిఎం సిక్స్ ఓ క్లాక్కి ఓపెన్ అయ్యేలా పెడుతున్నా. నెక్స్ట్ బ్యాక్ వచ్చేసి ఇక్కడ కిందకు వచ్చి కింద చూడండి ట్యాగ్స్ షార్ట్ రీమిక్సింగ్ అని ఉంది కదా, ఇక ఇది ఆన్ చేసి ట్యాగ్స్ అనమాట. ఫస్ట్ ఏంటంటే మీ ఛానల్ నేమ్ పెట్టుకోవాలి. నా channel name smiley star Subha, so అది పెట్టాను. నెక్స్ట్ ఏంటంటే మీకు యూట్యూబ్ మీరు ఏదైతే త్వరగా అందరూ ఆన్ చేస్తారు అనుకున్నారంటే అది పెట్టుకోండి. ఇక్కడ వైరల్, trending, YouTube shorts ఇవన్నీ ప్లే చేసేసుకోండి. అక్కడ యూట్యూబ్ shorts ఇవన్నీ మనం కనుక ట్యాగ్స్ ఇచ్చేసుకున్నాం అనుకోండి మనకు చాలా ఈజీ అవుతుంది. అప్పుడు ఏంటంటే త్వరగా ఓపెన్ చేస్తారు. సో సపోజ్ ఇప్పుడు యూట్యూబ్ shorts దీంట్లో కూడా పెట్టేసేయండి ఎలా చేయాలి ఇది కూడా పెట్టి. చాలామంది ఇలా కూడా టైప్ చేసుకుంటారు కదా, సో ఎలా టైప్ చేసినా మీ వీడియో ఆన్ అయ్యేలాగా మీరు ట్యాగ్స్ పెట్టుకోండి. అయిపోయిన తర్వాత బ్యాక్ వచ్చి సేవ్ ఆప్షన్ ఉంది కదా, సేవ్ ఆప్షన్ నొక్కండి. అప్పుడు మనం ఇది క్లిక్ చేసామంటే ఈగో సిక్స్ ఆగస్ట్ ఈ రోజు ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి ఈ వీడియో అయితే ప్లే అవుతుంది. నెక్స్ట్ ఇంకొక మోడల్ ఏంటంటే ఇప్పుడు యూట్యూబ్ ఆన్ చేసిన తర్వాత ఇక్కడ ప్లస్ సింబల్ కనిపిస్తుంది కదా, ఈ ప్లస్ సింబల్ మీద
ఇక్కడ యాడ్ సాంగ్ అని కనిపిస్తుంది కదా, ఆ యాడ్ సాంగ్ మీద క్లిక్ చేయాలన్నమాట. అలా క్లిక్ చేసిన తర్వాత మనకి చూడండి దీంట్లో మ్యూజిక్స్ ఉంటాయి, సాంగ్స్ ఉంటాయి, చాలా ఉంటాయి కదా. దీని సైడ్ పక్కన మనకి థౌజండ్స్లో ఉన్నాయా మిలియన్స్లో ఉన్నాయా వ్యూస్ అనేవి చూసుకుని, సారీ shorts అనేవి అగో one point three million shorts అని కనిపిస్తుంది కదా, ఫోర్టీన్ మిలియన్ shorts అని. అలాగా దాన్ని క్లిక్ చేశారంటే మీకు వ్యూస్ అనేవి బాగా వస్తాయి అనమాట. ఇక్కడ ఫ్రెండ్షిప్స్ అనేది కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేయాలి. ఇక్కడ ఎక్కువ దీనికి ఎక్కువ shorts ఉన్నాయన్నమాట, ఫోర్టీన్ మిలియన్ shorts చేశారు ఈ సౌండ్ యూస్ చేసుకుని. సో దాన్ని క్లిక్ చేశారనుకో మీకు ఎక్కువ వ్యూస్ అనేవి వస్తాయి. ఇక్కడ మీకు బ్లూ కలర్ కనిపిస్తుంది కదా సింబల్, సో దాన్ని ప్రెస్ చేయాలి. దాన్ని ప్రెస్ చేస్తే ఇప్పుడు అక్కడ పైన చూడండి ఆ సాంగ్ అనేది మీకు ఫ్రెండ్షిప్స్ అని వస్తుంది కదా. వచ్చిన తర్వాత మీ వీడియోని యాడ్ చేసుకుని మీకు నచ్చిన ఏ వీడియో అయితే పెట్టుకోవాలనుకుంటున్నారో ఆ వీడియోని
నా వీడియోని దీనికి పెడుతున్నా. చూడండి సిక్స్టీ సెకండ్స్. సో మీరు ఫిఫ్టీ నైన్ సెకండ్స్ వరకు పెట్టుకోండి. అలాగా fifty nine point nine done button click చేయండి. ప్రాసెస్ అనేది అవుతుంది. ఇది సెకండ్ స్టెప్ అనమాట. సేమ్ ఇందాకలాగే ట్యాగ్ ట్యాగ్స్ పెట్టండి, టైటిల్స్ పెట్టండి. సో నేను నెక్స్ట్ క్లిక్ చేస్తున్నాను. నెక్స్ట్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా సేమ్ పైన ఇలా కర్సర్ కనిపిస్తుంది కదా. మీ వాల్యూమ్ పెంచుకోవాలంటే పెంచుకోండి, లేదంటే మ్యూట్ పెట్టుకోండి. లేదంటే ఈ ఈ మ్యూజిక్ ఉంది కదా, మ్యూజిక్ని మ్యూట్ పెట్టుకుని మీ వాల్యూమ్ పెంచుకోండి. కానీ మనకి మ్యూజిక్ అనేది ఇప్పుడు కావాలి కాబట్టి మ్యూజిక్ని పెడుతున్నా, టిక్ మార్క్ ప్రెస్ చేస్తున్నా, ఇక్కడ నెక్స్ట్ ప్రెస్ చేస్తున్నా. ప్రెస్ చేసిన తర్వాత అప్డేట్ అప్లోడ్ షార్ట్ అని ఉంది కదా, అప్లోడ్ షార్ట్ని క్లిక్ చేస్తున్నా. ఇది అప్లోడ్ అవుతుంది అనమాట. అప్లోడ్ అయిన తర్వాత ఇందాకలాగానే టైటిల్ ఇచ్చుకోండి, ట్యాగ్స్ ఇచ్చుకోండి. నెక్స్ట్ పబ్లిక్లో పెట్టుకుని టైం సెట్ చేసుకుని సేవ్ చేసుకోండి. సో ఇది సెకండ్ ఆప్షన్ అనమాట. Next third option. Third option ఎలాగంటే ఇప్పుడు చూడండి, సపోజ్ మళ్ళీ ఇప్పుడు మీరు వైటీ స్టూడియోలోకి వెళ్ళారు. వైటీ స్టూడియోలోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ ప్లస్ సింబల్ని ప్రెస్ చేయండి.
ఇప్పుడు ఇక్కడ పైన యాడ్ సౌండ్ అని కనిపిస్తుంది కదా, మళ్ళీ ఆ యాడ్ సౌండ్ని క్లిక్ చేశారంటే ఇందాక ఏంటంటే ఇక్కడ ఉన్న కింద ఉన్న మ్యూజిక్లో ఏది ఎక్కువ shorts అని కనిపిస్తుందో దాన్ని సెలెక్ట్ చేసాము. ఇప్పుడు ఏంటంటే అక్కడ పైన సెర్చ్ సింబల్ కనిపిస్తుంది కదా, ఆ సెర్చ్ సింబల్లో మీకు నచ్చిన సాంగ్, మీ వీడియోకి మీరు ఏదైతే సాంగ్ పెడదాము అనుకుంటున్నారో ఆ సాంగ్ని మీరు అక్కడ టైప్ చేయండి. సపోజ్ ఇప్పుడు నేను ఇక్కడ ఇక్కడ ఏవో ఉన్నాయి కదా, వీటిలో ఏంటంటే ఎంసీఏ సాంగ్ని సెలెక్ట్ చేశాను. సో ఎంసీఏ అనే మూవీలో ఇన్ని ఉన్నాయి మళ్ళీ shorts. ఆ shorts ఒక షార్ట్ని అయితే క్లిక్ చేయండి, ఏదైతే ఎక్కువ shorts కనిపిస్తున్నాయో దాన్ని అయితే క్లిక్ చేయండి.
ఏమండోయ్ నాని గారు అనేది క్లిక్ చేశాను నేను. ఇక్కడ బ్లూ కలర్ కర్సర్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేశారంటే మీకు ఇక్కడ సాంగ్ అనేది పైన యాడ్ అవుతుంది.
చేసుకోండి. యాడ్ చేసుకుని డన్ ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత ఇప్పుడు ఎలాగో మీ ఆడియో అనేది మ్యూట్లోనే ఉంటుంది సాంగ్ ప్రెస్ చేసినప్పుడు. మీకు కావాలి అనుకుంటే కానీ మీ వీడియోని మీ వీడియోకి మీ వాయిస్ని పెద్దగా పెంచుకుని మిగతా సాంగ్ని మ్యూట్ చేయొచ్చు. సో ఇప్పుడు ఇక్కడ ప్రాసెసింగ్ అవుతుంది కదా, ఆ బటన్ ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత ఇలాగే ఇందాకలాగానే టెక్స్ట్ ఇచ్చుకోండి. ఇక్కడ టెక్స్ట్ ఇచ్చుకోండి, నెక్స్ట్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇప్పుడు సేమ్ ట్యాగ్స్ ఇవ్వండి. నెక్స్ట్ ఏంటంటే పబ్లిక్లో పెట్టండి, అప్లోడ్ చేయండి. అప్లోడ్ చేసింది వైటీ స్టూడియోలోకి వెళ్ళి ట్యాగ్స్ ఇచ్చి ఇవన్నీ ఇచ్చి ఈ ప్రొసీజర్లో చూసుకోండి. ఇదేనన్నమాట మూడు స్టెప్స్. మీకు ఏ ప్రతి ఒక్కళ్ళు shorts పెట్టే ప్రతి ఒక్కళ్ళు ఈ మూడు తప్ప వేరేది ఏది యూస్ చేయరు. సో అది చూసుకోండి అనమాట. ఫస్ట్ స్టెప్ ఏంటంటే అక్కడ మనం shorts ప్లే చేస్తూ ఉన్నప్పుడు బాగా క్లిక్ అయిన వీడియో సాంగ్కి మన సాంగ్ యాడ్ చేయడం, మన వీడియో యాడ్ చేయడము. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మ్యూజిక్కి మన సాంగ్ సెలెక్ట్ చేసుకుని వీడియో సెలెక్ట్ చేసుకుని యాడ్ చేయడం. ఇంకా థర్డ్ ఏంటంటే మనకి ఏ సాంగ్ కావాలో ఆ సాంగ్ని మనం సెర్చ్ బటన్లో క్లిక్ చేసి ఆ సాంగ్కి మన వీడియో యాడ్ చేయడం అనమాట. ఇది త్రీ టైప్స్ ఉంటుంది. సో ఇలా కనుక మీరు చేశారంటే కంపల్సరీగా మీ వీడియో అనేది వైరల్ అవుతుంది. సో ఇది ఈరోజు మన వీడియో అనమాట. మీకు చాలా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే కనుక నాకు కామెంట్ చేయండి, నేను మెసేజ్ చేస్తాను వాళ్ళకి. నెక్స్ట్ ఏంటంటే మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా, నాకు ఈ వీడియో కావాలక్క, ఈ వీడియో కావాలి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయరా అన్నా సరే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఆ వీడియోస్ చూసి. సో ఫస్ట్ టైం నా ఛానల్ చేసి చూస్తున్నట్లయితే కంపల్సరీగా లైక్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. బాయ్.